నేను రవీందర్రావు, గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ. కొత్తగా గ్రామిక సంఘ కోశాధికారిగా ఎన్నికైనటువంటి వివో కోశాధికారులందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ హయాంలో గ్రామైక్య సంఘం మరింత ఆర్థికంగా, సామాజికంగా, జీవనోపాధుల పరంగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. మీరు ఇప్పుడు చూస్తున్నారా ఈ క్లాస్ ఏదైతే ఉందో మీకు ప్రతి వారం కొన్ని కొత్త విషయాలు గ్రామైక్య సంఘం గురించి, ఎస్హెచ్జీల గురించి, మండల సమాఖ్యల గురించి, జిల్లా సమాఖ్యల గురించి, మహిళలతో ఎలా పనిచేయాలి, ఏ కార్యక్రమాలు ఉన్నాయి, సర్ప్ సంస్థ ఏం చేస్తుంది, ఇతరత్ర విషయాలు మీకు నిరంతరం మీరు తెలుసుకోవాలని కనుక మీరు కోరుకున్నట్టయితే మీరు ఒక చిన్న పని చేయండి. S H G online S H G online YouTube ఛానల్లో మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వారం ఒక కొత్త అంశంతో మీ ముందుకి రావడం జరుగుతుంది. ఒక్కటి మాత్రం ఖచ్చితం చెప్తున్నా, ఇది చూడడం వల్ల మీకు అవగాహన పెరుగుతుంది, మీరు మంచి నాయకులుగా తయారవుతారు తప్ప ఈ మాత్రం మీకు నష్టం కానీ కష్టం కానీ కలిగించేటువంటి అంశాలు ఈ యూట్యూబ్ ఛానల్లో మీకు చెప్పబడవు, నేర్పబడవు. దానికి వంద శాతం గ్యారంటీ. మరి కలిసి మనం పనిచేద్దాం. పేదరికం లేని సమాజ నిర్మాణం కొరకు గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ చేస్తున్న దానికి అండదండగా మనందరం ఉందాం. సో ఇప్పుడు ఈ క్లాస్కు సంబంధించి మనం మాట్లాడితే కోశాధికారి, గ్రామైక్య సంఘ కోశాధికారిగా ఎన్నికైనటువంటి వాళ్ళు చేయవలసినటువంటి ముఖ్యమైనటువంటి విధులు కానీ బాధ్యతలు కానీ ఉంటాయి. మీరందరూ గుర్తుంచుకోవాలి. మీ గ్రామంలో రెండు వందల యాభై మంది మహిళలు లేదా మూడు వందల మంది మహిళలు ఉంటారు. ఆ మహిళలలో మీ ముగ్గురికి లేదా ఐదుగురికి అద్భుతమైనటువంటి అవకాశాన్ని వాళ్ళు ఇచ్చారు. మీరు ఏదో ఉందని, మీరు ఏదో చేస్తారని, మీ ద్వారా వాళ్ళకు మేలు జరుగుతుందని, న్యాయం జరుగుతుందని, సహాయం దొరుకుతుందని, సేవలు దొరుకుతాయనే ఒక గొప్ప ఆలోచనతో మహిళలందరూ మీకు అవకాశం ఇచ్చారు. తస్మాత్ జాగ్రత్త. కొంతమంది మిమ్మల్ని పక్కదారి పట్టించే ప్రయత్నం చేయవచ్చు, లేదా మీకు ఆ పదవి అర్థం కాక మీరు కూడా సరిగ్గా నిర్వర్తించకపోతే మనం మనల్ని ఎన్నుకున్న ప్రజలు నిరాశపడతారు, ఆ వ్యవస్థ కూడా వెనకబడిపోతుంది. కాబట్టి మీరందరూ కూడా చాలా మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది చదువు రాకపోయినా మంచి అవగాహనతో ఉన్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ అద్భుతమైన అవకాశాన్ని మీరు సరిగ్గా వినియోగించుకుంటారు, సరైన దృక్పథంతో ముందుకు పోతారని ఆశిస్తూ ఒక్కసారి వివో కోశాధికారి యొక్క విధులు బాధ్యతలు మనం చూద్దాం. గ్రామ మహిళా సంఘంకు వచ్చే జమలు చెల్లింపులు పుస్తకాలలో చూచుట అంటే గ్రామైక్య సంఘానికి కొన్ని సెట్ ఆఫ్ బుక్స్ ఉంటాయి. ముఖ్యంగా నగదు పుస్తకము, లోన్ లెడ్జరు, తర్వాత డిసిబి పుస్తకము, తీర్మానాల పుస్తకము, రసీదు పుస్తకము, ఓచర్ పుస్తకము, విజిటర్స్ పుస్తకము, ఇలా రకరకాలైనటువంటి పేర్లతో పుస్తకాలు ఉంటాయి. మీ వివోఏ గారిని అడగండి, మీకు ఆ పుస్తకాలన్నీ చూపిస్తారు. మీ సిసి గారిని అడగండి, వారు చెప్తారు. ఆ పుస్తకాలకు సంబంధించి ఆ పుస్తకాలలో ముఖ్యంగా మీరు చూడవలసింది ఒక కోశాధికారిగా జమలు చెల్లింపులు అంటే మన గ్రామైక్య సంఘానికి పొదుపుల రూపంలో, వడ్డీల రూపంలో లేదా జరిమానా రూపంలో, రిసోర్సుల ఫీజుల రూపంలో, బ్యాంకు కమిషన్ రూపంలో, లేదా ప్రభుత్వం నుంచి మనకు ఎట్ సిఏఎఫ్, మండల సమాఖ్య నుంచి సిఏఎఫ్ కావచ్చు, ఇతరత్ర ఏ రూపంలోనైనా కానీ జమలు ఏమున్నాయి అంటే మనకు వచ్చేటి గ్రామైక్య సంఘానికి వచ్చినటువంటి జమలు ఏమున్నాయి. అదేవిధంగా చెల్లింపులు అంటే గ్రామైక్య సంఘం నుంచి లక్ష రూపాయల నుంచి మొదలుకుంటే ఒక్క రూపాయి కావచ్చు, లక్ష రూపాయలు కావచ్చు, కోటి రూపాయలు కావచ్చు. కానీ జమ చెల్లింపులు ఏం చేసాం? ఒకటి జమలు అంటే మనకు వచ్చినవి ఏంటి గ్రామైక్య సంఘానికి, మనం ఇతరులకు ఇచ్చినవి ఏంటి, వాటిని మనం సింపుల్ భాషలో జమలు చెల్లింపులు అంటాము. అవి పుస్తకాల్లో రాసి ఉంటాయి. అదేవిధంగా మీకు జనరల్ లెడ్జర్ అనేటువంటి పుస్తకం లోపల క్లియర్గా మనం ఒక్కొక్క అంశం పైన ఎంత ఖర్చు పెట్టాము లేదా ఒక్కొక్క అంశంలో మనకు జమ అయింది ఏంటిది అనేది కూడా మీరు చూడొచ్చు. మొదటి నుంచి అంటే రెండు వేల నాలుగు మూడు సంవత్సరం నుంచి మీ దగ్గర మీరు జనరల్ లెడ్జర్ కనుక చూస్తే ఏ ఏ పద్దులో రకరకాల పద్దులు ఉంటాయి మనకి. ప్రతి పద్దు నేను మళ్ళీ మీకు సింపుల్గా వివరంగా మీకు రానున్న రోజుల్లో కూడా చెప్తాను. ఏ ఏ పద్దులో ఎంత జమ అయింది, ఏ ఏ పద్దులో నుండి ఎంత ఖర్చు అయింది అనేది చూసుకోవడానికి మీరు ఆ జనరల్ లెడ్జర్ పుస్తకాన్ని చూడండి, లేదా నగదు పుస్తకాన్ని చూడండి, ఇతరత్ర పుస్తకాలను చూడండి. అంటే మీ బాధ్యత సంస్థ యొక్క నిధులను సరిగ్గా చూసుకోవడం అనేది మీ యొక్క బాధ్యత అని చెప్తున్నది మన బైలా. ఇప్పుడు నేను చెప్పేవన్నీ ఇవి నా సొంత కవిత్వం కాదు, నేను సొంతంగా రాసిన ఏ మాత్రం కాదు. మీ గ్రామైక్య సంఘం పంతొమ్మిది వందల తొంభై ఐదు మ్యాక్స్ చట్టం ప్రకారం రిజిస్ట్రేషన్ అయింది. అంటే ప్రభుత్వ గుర్తింపు పొందిన సంస్థ ఇది. ఇది అనామక సంస్థ కాదు. ఈ గుర్తింపు పొందినప్పుడు మనం కొన్ని నియమాలు రాసుకొని ఆ నియమాలను బైలా అంటారు ఇంగ్లీష్లో, తెలుగులో మనం విధులు ఉపవిధులు అంటాము. ఇవన్నీ కూడా రాసుకున్నాం. అవి ఒక పుస్తక రూపంలో మీ దగ్గర ఉన్నాయి. మీ సీసీ గారిని అడగండి ఇస్తారు, లేదా మీ వివోఏ దగ్గర కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఆ పుస్తకాన్ని చదివితే నేను చెప్పేటి అన్ని అందులో ఉన్నాయి. దాన్ని మీకు అర్థం చేయించే ప్రయత్నం మాత్రమే నేను చేస్తా ఉన్నాను. ఇప్పుడు నేను చెప్పేటివి కేవలం బైలాలో రాసుకున్నవి, ఇంకా నేను చెప్పని కూడా చాలా ఉంటాయి. నేను రానున్న రోజుల్లో మీకు అవి చెప్పే ప్రయత్నం చేస్తాను. అన్ని ఒక్కసారి చెప్పి మిమ్మల్ని ఇబ్బంది గురి చేయడం ఇష్టం లేదు. సో ప్రస్తుతం తప్పకుండా మీరు చేయాల్సినవి బైలాలో రాసుకున్నవి మీకు చెప్తున్నా. అవి ఒకటి, జమలు చెల్లింపులను పద్దులను సక్రమంగా చూసుకోవటం. రెండు, వాటిని విధిగా నమోదు చేయుట, నగదు లావాదేవీలకు బాధ్యత వహించుట. అంటే జమలు చేస్తాం, జమలైనాయి కానీ రాసి లేదు, వాళ్ళు డబ్బులు కట్టారు కానీ రాయకుండా ఉన్నాయి. కొంతమందికి మనం డబ్బులు ఇచ్చాం కానీ అవి ఎక్కడ రాయబడలేదు. తస్మాత్ జాగ్రత్త కొత్త కోశాధికారులారా, చాలా దగ్గర మనకు పేపర్లలో ఇవి కనబడతా ఉన్నాయి. డబ్బులు సభ్యులు కట్టామంటున్నారు, ఎక్కడ పుస్తకాల్లో రాసి లేదు. డబ్బులు మేము సంఘాలకు ఇచ్చామని కొంతమంది చెప్తా ఉన్నారు, కానీ అవి ఎక్కడ పుస్తకాల్లో రాసి లేదు. కాబట్టి ఎప్పటికప్పుడే డబ్బు ఇచ్చారు అంటే అది మనకు వచ్చింది, మనకు వచ్చింది అంటే అది జమల్లో రాసుకోవాలి. డబ్బులు మనం చెల్లించామంటే అవి మనం చెల్లింపులకు పోతుంది. అది చీపురు గట్ట కొన్నా పర్వాలేదు, మనం పదిహేను రూపాయలు చెల్లింపు చేస్తే అది రాయబడి ఉండాలి. టీ తాగినా పర్వాలేదు, రాయబడి ఉండాలి. పుస్తకాలు కొన్నా పర్వాలేదు, రాయ. అంటే ఈ జరిగేటువంటి రెండు, ఒకటి మనకు వచ్చినాయి, మనం ఇచ్చినాయి, ఈ రెండు కూడా పుస్తకాలలో ఎప్పటికప్పుడు నమోదు అవుతున్నాయా లేదా అయ్యేటట్టు చేయాల్సిన బాధ్యత మీది. అంటే మీకు ఇది నమోదు చేయడానికి ఎవరున్నారు? గ్రామ సంఘ అసిస్టెంట్ ఉంది, విలేజ్ ఆర్గనైజేషన్ అసిస్టెంట్.
వివోఏ గారి ఫస్ట్ చేయాల్సిన పని ఈ పుస్తకాలు రాయటం. వాళ్ళు ఆరు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి రాస్తామంటే కుదరదు. అందరూ బాగా రాస్తున్నారు, కానీ రాయకపోయినా మీరు చూసి రాయించే బాధ్యత మీ మీద ఉంటుంది. రెండోది, తర్వాత ఆ లావాదేవీలకు బాధ్యత కూడా మీరు వహించాలి. అంటే అది తప్పనిసరిగా గ్రామ సంఘం యొక్క ఈసీ అంటే పాలక వర్గం లోపల తీర్మానం అయితే మాత్రమే చెల్లింపులు చేయాలి. జమలు ఓకే, జమలు అవుతాయి, కానీ చెల్లింపులు, ఈ డబ్బులు ఎవరికైనా మీరు ఇచ్చారు అంటే అది ఖచ్చితంగా దానికి ఆమోదం ఉందా? ఆమోదం ఉంటేనే మీరు ఆ చెక్కును కానీ డబ్బును కానీ ట్రాన్స్ఫర్ చేయడం కానీ, ఇప్పుడు చెక్కే కాదు ఎలక్ట్రానిక్ ట్రాన్స్ఫర్ కూడా జరుగుతుంది. సో కాబట్టి ప్రతి ట్రాన్సాక్షన్, ఆర్థిక లావాదేవీలు ఏవి జరిగినా వాటన్నిటిని మీ దృష్టిలో ఉండాలి, మీకు తెలిసి ఉండాలి. అవి ఎక్కడ కూడా తప్పు జరగకుండా డబ్బు విషయంలో జాగ్రత్త మీరే తీసుకోవాలి, మీరే జవాబుదారీ. గ్రామైక్య సంఘ సభ్యులందరూ కూడా ఏ రకమైన ఆర్థిక అవకతవకలు జరిగినా మిమ్మల్ని బాధ్యులు చేస్తారు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండండి, తస్మాత్ జాగ్రత్తగా ఉండండి, భయపడకండి. కానీ ముందు నేను తెలుసుకొని ఉంటే బాగుంటుందని మీకు చెప్తా ఉన్నాను. ఇక మూడోది, వ్యాపార కార్యకలాపాల నివేదిక, లాభ నష్టాల నివేదిక, వార్షిక నివేదిక తయారు చేయడంలో కార్యదర్శికి సాయం చేయాలి. ఈ మూడు రకాల నివేదికలు. ఒకటి మనం ఆ బిజినెస్ రిపోర్ట్ అంటాం. అంటే ఏ గ్రామైక్య సంఘం ఒక ఆర్థిక సంవత్సరం లోపల ఏ రకమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నది అనేది ఒక నివేదిక అయితే, అదేవిధంగా ప్రాఫిట్ అండ్ లాస్ అంటాం. అంటే గ్రామైక్య సంఘం చేసినటువంటి ఆర్థిక వ్యవహారాల్లో నష్టం వచ్చిందా లాభం వచ్చిందా అనేది ఒక నివేదిక. అదేవిధంగా అన్నిటిని కలిపి మొత్తం గ్రామైక్య సంఘం చేపట్టినటువంటి అన్ని రకాల కార్యక్రమాలకు సంబంధించి ఒక నివేదిక. ఏదైతే రకరకాల నవి నివేదికలు కొన్ని నెలసరి ప్రతి మంత్ తయారు చేయాల్సి ఉంటుంది, కొన్ని క్వార్టర్లీ అంటే త్రైమాసికంలో చేయాల్సి ఉంటుంది, కొన్ని ఆరు నెలలకు ఒకసారి అంటే అర్ధవార్షికం చేయాల్సి ఉంటుంది, కొన్ని వార్షిక అంటే సంవత్సరంలో చేయాల్సి ఉంటుంది. మళ్ళీ చెప్తున్నా, కొన్ని నెలకు ఒకసారి, కొన్ని మూడు నెలలకు ఒకసారి, కొన్ని ఆరు నెలలకు ఒకసారి, కొన్ని సంవత్సరానికి ఒకసారి రకరకాల నివేదికలు తయారు చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆ నివేదికలు ఏంటి అనేది మీ సీసీ గారిని, ఏపీఎం గారిని అడగండి, వాళ్ళు చెప్తారు. ఆ నివేదికలు కార్యదర్శి గారు వివోఏ సహకారంతో తయారు చేస్తారు. ఆ వి కార్యదర్శి గారు తయారు చేయించే సందర్భంలో మీరు కూడా అక్కడ తప్పనిసరిగా ఉండాలి. అందులో ఏం రాస్తున్నా ప్రతి విషయం మీకు కూడా అవగాహన ఉండాలి. లేకపోతే మీరు అవగాహన పెంచుకోవాలి. మాకు తెలియదు అనే సమాధానం మీ దగ్గర నుంచి రాకూడదు, తెలుసుకోవాలి, తెలియజెప్పాలి. అది. తర్వాత కార్యదర్శితో కలిసి కోశాధికారి బడ్జెట్ తయారు చేయటం, జనరల్ బాడీ ఆమోదానికి సమర్పించడం. బడ్జెట్ అంటే ఏంటి? ఇప్పుడు మన ఇంట్లో ఒక నెల లోపల మనం కూరగాయలకి ఎంత ఖర్చు పెడతాం, పిల్లల చదువులకి ఎంత ఖర్చు పెడతాం, వ్యవసాయానికి ఎంత ఖర్చు పెడతాం, లేకపోతే రవాణాకి ఎంత ఖర్చు పెడతాం, పండగలకి ఎంత ఖర్చు పెడతాం, అదేవిధంగా మన బట్టలకి ఎంత ఖర్చు పెడతాం, లేకపోతే మనం ఏదో సరదాలకి ఎంత ఖర్చు పెడతాం, డిష్ బిల్లుకి ఎంత పెడతాం, కరెంటు బిల్లుకి ఎంత పెడతాం, ఇవన్నీ కలిపితే ఏమవుతాయి? ఇవన్నీ ఏంటి? చెల్లింపులు. ఇవన్నీ చెల్లింపులు. అదేవిధంగా మనకు మనం టమాటా చేను వేస్తే మనకి ఎంత ఆదాయం వస్తుంది, ప్రతి వారానికి ఎంత వస్తుంది, నెలకి ఎంత వస్తుంది, అదేవిధంగా కరివేపాకు మీద ఎంత వస్తుంది, కొత్తిమీర మీద ఎంత అమ్మితే ఎంత వస్తుంది, లేదా షాప్ పెడితే మనం అమ్మితే ఏమొస్తుంది, ఇవన్నీ కూడా మనకు వచ్చే ఆదాయాలు.
అదే మనకు వచ్చేటి ఇవన్నీ కూడా జమలు. సో కాబట్టి మీరు ఒక బడ్జెట్ ఒక నెలకు సరిపడా, అంటే మనకి ఇవన్నీ చేస్తే ఇంటి రెంట్తో సహా ఇవన్నీ ఖర్చులు ఏమున్నాయి, మనకు ఆదాయాలు ఏమున్నాయి, అదేవిధంగా మనం ఎక్కడి నుంచి డబ్బులు ఖర్చుకు సరిపడా రుణాలను తెచ్చుకుంటాం, లేదా మనం ఎవరికి రుణాలు ఇస్తాం, మనం మన దగ్గర పనిచేసే కార్యకర్తలకు మనం ఎటువంటి సేవా రుసుము ఇవ్వాల్సి ఉంటుంది, మనం మీటింగ్ పెట్టుకుంటే మనం దానికి కావాల్సిన ఖర్చులు ఏముంటాయి, మన లీడర్లు మరి బయటికి శిక్షణలకు వెళ్ళినా మీటింగ్లకు వెళ్ళినా వాళ్ళకి కావాల్సిన రవాణా ఏదైతే ఉంటుందో ట్రావెల్ అలవెన్స్ ఏముంటుంది, వాళ్ళ దినసరి కూలి ఒకవేళ ఇవ్వాలనుకుంటే ఎక్కువ రోజులు పని చేయించుకుంటే వాళ్ళకి ఏమి ఇవ్వాలి మనం, ఈ అన్నిటికి సంబంధించి కార్యక్రమ చేసే కార్యక్రమాలు వాటికి అయ్యే ఖర్చుల యొక్క పట్టికను బడ్జెట్ అంటున్నారు. సో మీరు వినుంటారు, ప్రతి సంవత్సరం రాష్ట్రంలో కూడా బడ్జెట్ ఉంటుంది, కేంద్రంలో కూడా బడ్జెట్ ఉంటుంది, అట్లాగే మీ ఇంట్లో కూడా బడ్జెట్ ఉంటుంది. మీరు రాసుకోరు కొందరు, కానీ రాస్తే మీ ఇంటి బడ్జెట్ తయారవుతుంది. అట్లాగే ఇప్పుడు గ్రామైక్య సంఘానికి కూడా ఒక బడ్జెట్ అనేది తయారవుతుంది. ఇది ఆ బడ్జెట్ రానున్న సంవత్సరంలో ఏ నెలలో ఏం చేస్తాం, ఎంత ఖర్చు పెడతాం, ఎంత అప్పు తెచ్చుకుంటాం, ఎంత ఇవన్నిటికి సంబంధించి చేసేదాన్ని బడ్జెట్ అంటారు. ఈ బడ్జెట్ కార్యదర్శితో కలిసి మీరు తయారు చేయాలి. మీకు ప్రతి రూపాయికి సంబంధించిన అవగాహన ఉండాలి. అదేవిధంగా జనరల్ బాడీ ప్రతి సంవత్సరం ఒకసారి జరుగుతుంది. ఆ జనరల్ బాడీలో ఈ మీరు తయారు చేసిన బడ్జెట్ను అక్కడ పెట్టి వాళ్ళ ముందర పెట్టి చర్చించి వాళ్ళ ఆమోదం పొందే బాధ్యత కూడా కోశాధికారి గారికి ఉంటుంది. అదేవిధంగా లెక్కలు ఆడి చే ఆడిట్ చేయించడానికి కావాల్సిన ఏర్పాట్లు ఇందాక చెప్పాను. ప్రతి లెక్కలు రాసేటట్టుగా మీరు చూసుకోవాలి, లెక్కలకు మీరు బాధ్యత వహించాలి. అలాగే ప్రతి ఇంటర్నల్ ఆడిట్ జరుగుతుంది, అదేవిధంగా ఎక్స్టర్నల్ ఆడిట్ జరుగుతుంది. అదేవిధంగా ప్రతి నెల కూడా మీరు జమలు చెల్లింపులు, అదేవిధంగా ఏదైతే ఏమంటాం మనం ఆస్తులు బాధ్యతలు, ఇట్లాంటివన్నిటిని కూడా మీరు ప్రతి నెల కూడా మీరు వాళ్ళకి పారదర్శకంగా చెప్పాలి. అంటే జమలు ఏమైనాయి, చెల్లింపులు ఏమైనాయి, ఆదాయాలు ఏమున్నాయి, ఖర్చులు ఏమున్నాయి, అదేవిధంగా మన దగ్గర ఆస్తులు ఏమున్నాయి, ఇతరత్ర బాధ్యతలు ఏమున్నాయి అనేటువంటి కూడా ప్రతి నెల మీరు గ్రామ సంఘంలో పాలక వర్గానికి మీరు చెప్పాలి. కాబట్టి ఆ వాటికి సంబంధించిన లెక్కలు ఎప్పటికప్పుడు మీరు మెయింటైన్ చేస్తూ ఉండాలి. ఆడిట్ ప్రతి రెండు నెలలకు మూడు నెలలకు ఒకసారి ఇంటర్నల్ జరుగుతుంది, తర్వాత ఇయర్లీ ఆ వార్షిక ఆడిట్ జరుగుతుంది. కాబట్టి ఆడిట్ జరగడానికి కావాల్సినటువంటి పుస్తకాలు కావచ్చు, ఆ ఏర్పాట్లన్నీ కూడా కోశాధికారి గారు చేయాలి. అదేవిధంగా అధ్యక్షురాలు కార్యదర్శులకు ఆర్థిక వనరుల సమీకరణలో వినియోగంలో సహకరించుట. అంటే ఆ అధ్యక్షురాలు చాలా సమావేశాలకు వెళ్తుంది, అప్పుడప్పుడు అధ్యక్షురాలతో పాటుగా మీరు వెళ్ళాల్సి ఉంటుంది. కార్యదర్శి కూడా అప్పుడప్పుడు మీరు ఆమె చేసే పనుల్లో మీరు సహకరించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా డబ్బుకు సంబంధించిన విషయం అయితే అది అధ్యక్షురాలు మాట్లాడినా కార్యదర్శి మాట్లాడినా డబ్బుకు సంబంధించిన వ్యవహారం కనుక మాట్లాడితే అక్కడ తప్పకుండా మీరు సలహాలు సూచనలు వారికి ఇవ్వాలి. వాళ్ళు తీసుకునే నిర్ణయాలలో కూడా మీరు భాగస్వామ్యం వహించాలి. వనరులను మనం బయట నుంచి తెచ్చుకోవడంలో కూడా కూడా మీరు చాలా చక్కగా ఆలోచించి ఎక్కడి నుంచి డబ్బు తెచ్చుకోవచ్చు, ఏ రకంగా తెచ్చుకోవచ్చు, తక్కువ వడ్డీకి ఎక్కడ తెచ్చుకోవచ్చు, ప్రజలకు ఎలా ఇవ్వచ్చు, ఇట్లాంటి విషయాల్లో కూడా మీరు ఆ సంస్థ కోసం పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా వచ్చినటువంటి విధులను నిధులను మనం నిధులు తెచ్చుకోవడం ఒక బాధ్యత అయితే, తెచ్చుకున్న నిధులను ఎక్కువ కాలం బ్యాంకులు అలాగే పెట్టేసేసి మనం నష్టం చేసుకోకుండా ఆ డబ్బులను వెంట వెంటనే అవసరం ఉన్నటువంటి మహిళా సంఘాల ద్వారా మహిళలకు ఇప్పించి వాటిని సరిగ్గా వినియోగం జరిగేటట్టుగా చూసి కుటుంబాల అభివృద్ధి చెందడం, కుటుంబాల ద్వారా మళ్ళీ తిరిగి డబ్బులు మనకి వెనక్కి వచ్చేటట్టు ఆ వాటి వినియోగంలో కూడా మీరు సహకరించాల్సిన అవసరం ఉంటుంది కార్యదర్శి కోశాధికారిగా.
అదేవిధంగా ఖర్చులు బడ్జెట్ ప్రకారం నిర్వహించబడినట్లు జాగ్రత్త వహించుట అనేది మరొక బాధ్యత. అంటే ప్రతి నెల మీరు వాస్తవ ఆదాయ వ్యయాల పట్టిక తయారు చేసి ఈసీకి సమర్పించుట. అంటే నేను ఇందాక చెప్పాను, రానున్న సంవత్సరంలో మనము వివోఏకి శాలరీ ఎంత ఇవ్వబోతున్నాము, అదేవిధంగా రూమ్ రెంట్ ఎంత ఇవ్వబోతున్నాం, అదేవిధంగా మీటింగ్ ఖర్చులు ఎంత పెట్టబోతున్నాం, అదేవిధంగా మనం తెచ్చు మనం స్టేషనరీ ఎంత కొనబోతున్నాం, ఎంతమంది సిఆర్పీలను వాడబోతున్నాం, ఇట్లా కొన్ని పనులు పెట్టుకొని పనులకు కొంత అంచనా వ్యయాన్ని వేసుకొని మనం ఆమోదం పొందుకున్నాం, దాన్ని బడ్జెట్ అన్నాం. అది తయారు చేయడంలో మీరు కీలక పాత్ర. అలాగే బడ్జెట్ తయారు చేసుకున్నాం, కానీ ప్రతి నెల ఆ బడ్జెట్లో అనుకున్న దాని ప్రకారం ఖర్చు అవుతుందా, ఎక్కువ తక్కువ అవుతుందా, ఎక్కువ అయితే ఎందుకు ఎక్కువ అవుతుంది, తక్కువ అయితే ఎక్కడ మనం మిగిల్చగలుగుతున్నాం. సో కాబట్టి బడ్జెట్ ఆమోదం తర్వాత బడ్జెట్ను ప్రతి నెల మీరు చూసుకోవాలి, అనుకున్నంతనే ఖర్చు అవుతుందా, పెరుగుతుందా, పెరిగితే ఏదైనా పొరపాటు జరుగుతుందా, ఎందుకు మన అంచనాలు తప్పినాయి అనే విషయాలను మీరు ఎప్పటికప్పుడు బడ్జెట్ అంచనాల ప్రకారం ఖర్చులు వ్యయాలను మీరు ఈసీ ముందు పెట్టాలి, గమనించాలి. వాటికి సంబంధించినటువంటి సరైన నిర్ణయాలు మరి ఈసీ తీసుకునేటట్టుగా మీరు వాళ్ళకి సహకరించాలి. అదేవిధంగా ఎగ్జాక్ట్ గా ప్రతి నెల జరుగుతున్నటువంటి ఆదాయ వ్యయాల పట్టిక ఈసీ సభ్యులు అడగకపోయినా మీరు చెప్పాలి, ఈ నెలలో మనకు వచ్చిన ఆదాయం ఇది, మనకు జరిగినటువంటి వ్యయం ఇది, మనం మిగుల్లో ఉన్నామా లోటులో ఉన్నామా అనేది కూడా ఎప్పటికప్పుడు ఈసీ సభ్యులు అడగకుండానే దాన్ని మీరు ఒక నివేదిక తయారు చేయించి వివోఏ ద్వారా దాన్ని ఎజెండా అంశంలో పెట్టించి ప్రతి ఒక్కరికి చెప్పాలి. వీలైతే మీరు వాట్సాప్ గ్రూప్లో వాళ్ళందరికీ పోస్ట్ చేసేయాలి. ప్రతి రూపాయి మీద మీకు పూర్తి అజమాయిషి ఉండాలి, అవగాహన ఉండాలి, ఎవరు ఏ లెక్క అడిగినా చెప్పేటట్టుగా మీరు ఉండాలి. అది కోశాధికారి యొక్క ఆ పనితీరులో ముఖ్యమైనది. ఇక మరొక బాధ్యత అధ్యక్షురాలతో పాటుగా ఆ విధిగా లావాదేవీలను ధృవీకరిస్తూ నగదు పుస్తకంలో సంతకం చేయుట. మీ వివోఏ నగదు పుస్తకం రాస్తారు, అన్ని పుస్తకాలు రాస్తారు, దాంతో పాటు నగదు పుస్తకం కూడా రాస్తారు. కాబట్టి అది వాళ్ళు ఎప్పుడైతే నగదు పుస్తకాన్ని క్లోజ్ చేసినప్పుడు కానీ అవసరమైన సందర్భాల్లో మీరు అవన్నీ వెరిఫై చేసి అధ్యక్షురాలతో పాటుగా మీరు సంతకాలు పెట్టాలి, ఆడిట్ రిపోర్ట్ల మీద మీరు సంతకాలు పెట్టాలి, ఇతరత్ర రిపోర్ట్లు చాలా రిపోర్ట్లు తయారు చేస్తారు, ఆ రిపోర్ట్ల మీద మీరు సంతకాలు మీరే పెట్టాలి. మీరు సంతకం పెడుతున్నారు అంటే గుర్తుంచుకోండి, ఎవరు సంతకం పెట్టినా పైన ఉన్న వాటి అన్నింటిని కూడా మీరు అంగీకరిస్తున్నారని అర్థం. అంతేకాకుండా పైన జరిగినటువంటి వాటి అన్నిటికీ మేము బాధ్యత వహిస్తున్నామని అర్థం. సంతకం పెడుతున్నామంటే ఊరికి ఏదో ఒక కార్యదర్శి కోశాధికారి ఉన్నదనగానే కోశాధికారి నేను కాబట్టి సంతకం పెడతా, పైన ఏమన్నా రాసుకోండి కాదు. పైన రాసుకున్న ప్రతి విషయానికి నేను బాధ్యురాలిని, పైన రాసుకున్నటువంటి ప్రతి విషయంలో నేను భాగస్వామిని, కాబట్టి నేను అకౌంటబిలిటీ, నేను జవాబుదారీగా ఉంటాను అని మీరు ఒప్పుకొని సంతకం పెడుతున్నట్టు అర్థం. తర్వాత ముందే తెలుసుకోండి, సంతకం పెట్టేటప్పుడు ఆలోచించండి, అర్థం కాకపోతే అడగండి, అర్థమైన తర్వాతనే సంతకం పెట్టండి. సంతకం పెట్టడంలో పెట్టడానికి సమయం తీసుకోండి, కానీ సంతకం పెట్టుకున్న తర్వాత సమయం మీ చేతిలో ఉండదు, మీరు చెప్పేది ఎవరు కూడా నమ్మరు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. అండ్ నెక్స్ట్ బాధ్యత మీది బ్యాంక్ ఖాతా నిర్వహణలో ఈసీ తీర్మానం లోబడి చెక్కులపై అధ్యక్షురాలతో సంతకం చేయాలి. చాలా ఇంపార్టెంట్. మీ గ్రామైక్య సంఘం పేరు మీద మీ బ్యాంకులో ఒక ఖాతా ఉంది. ఆ ఖాతా ఆ నుండి మీరు చాలా రకాల ఆర్థిక లావాదేవీలు చేస్తారు. ముఖ్యంగా చెక్కులు కానీ ట్రాన్స్ఫర్స్ ఈ రోజుల్లో ఎక్కువగా ట్రాన్స్ఫర్ కూడా చేస్తా ఉన్నారు. మీరు ట్రాన్స్ఫర్ దాని మీద సంతకం పెట్టాలన్నా, చెక్కుల మీద సంతకం పెట్టాలన్నా దానికి సంబంధించిన తీర్మానము జరిగిందా? పలానా ఆయనకు వెయ్యి రూపాయలు ఇవ్వాలని ఇక్కడ చెక్కు రాశారు, ఆ వెయ్యి రూపాయలు ఇవ్వాలని తీర్మానం జరిగిందా? జరగకపోతే పెట్టద్దు.
ఇంటి రెంటు ఐదు వేల రూపాయలు ఇవ్వాలని తీర్మానం చెక్కు రాశారు ఇంటి యజమానికి. అది తీర్ అది నిజమే కావచ్చు, ఇవ్వాలి రెంటు, కానీ తీర్మానం జరిగిందా లేదా? జరగకపోతే సంతకం పెట్టకూడదు. అంటే మీరు పెట్టే ఒక్క పైసా చెక్కు చెక్కులో ఒక్క పైసానే రాశారు అయినా, ఒక్క పైసా అయినా ఒక కోటి రూపాయలైనా అది మీ ఈసీ లోపల తీర్మానం జరిగితే, ఇగో ఈ కింద పేర్కొనబడినటువంటి చెల్లింపులకు మేము అంగీకరిస్తున్నాము అని మీ ఈసీ సభ్యులు ఒప్పుకొని సంతకం పెట్టిన వాటిలో ఏదైతే వివరాలు రాశారో, పలానా ఆయనకు రెంట్ ఇవ్వాలి, పలానా ఆయనకు వేతనం ఇవ్వాలి, పలానా ఆయనకు రీసెర్చ్ ఫీజు ఇవ్వాలని ఏదైతే వాళ్ళు రాసుకొని ఆమోదించి సంతకం పెట్టారో వాటికి మాత్రమే రాయబడిన చెక్కుల మీద మీరు సంతకం పెట్టాలి. ఎప్పుడు కూడా చెక్కు పైన ఎవరికి ఉద్దేశించబడింది ఇది అనేది బ్లాంక్ ఉంటే మీరు సంతకం పెట్టకూడదు. అంటే చెక్కు ఎవరికో ఆడ రాయాలి. తర్వాత చెక్కు అమౌంట్ తప్పకుండా అక్షరాలలో రాసి ఉండాలి. అక్షరాలలో చెక్కు రాయకుండా ఐదు వందల రూపాయలని రాసేస్తే ఆ పక్కన మీరు కింద సంతకం పెట్టిన తర్వాత ఐదు వందల పక్కన ఇంకో సున్నా పెడితే ఐదు వేలు అవుతుంది, ఇంకో సున్నా పెడితే యాభై వేలు అవుతుంది, ఇంకో సున్నా పెడితే ఐదు లక్షలు అవుతుంది. మీరు సంతకం పెట్టిన తర్వాత ఎన్నైనా సున్నాలు పెట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి అక్షరాలలో డబ్బును తప్పకుండా చెక్కులు రాయాలి. రాశారా లేదా చూడండి సంతకం పెట్టే ముందు పైన. తర్వాత పైన ఎవరికి చెక్ ఇస్తున్నారు అనేది వాళ్ళ పేరు రాసి ఉందా లేదా చూడండి. వాళ్ళ పేరు మీద ఇది తీర్మానం అయిందా లేదా చూసుకొని సంతకం పెట్టండి. అది అది బాధ్యత మీది. కొత్త కార్యక్రమాలకు అవసరమైన బడ్జెట్ను తయారు చేయింటారు. వచ్చే నెలలో కూడా మనం ఏదైనా కార్యక్రమం చేయాలనుకుంటున్నాం, మాసభ పెట్టాలి, లేకపోతే ఇంకేదో ర్యాలీ తీయాలి, ఇంకేదో పని చేయాలనుకున్నప్పుడు మనం టీలా, కాఫీలా, లేకపోతే బ్యానరా, లేకపోతే గానా బజానా, లేకపోతే కార్పెటా, టెంటా, ఏదో ఖర్చు ఉంటుంది. కార్యక్రమం అన్నప్పుడు ఖర్చు ఉంటుంది. ఆ ఖర్చుకు సంబంధించి అంచనా మీరు వేయాలి. ఎంత ఖర్చు అవుతుంది, బడ్జెట్ ఎస్టిమేషన్, ఎంతమంది వస్తారు, భోజనాలు ఎంతమందికి పెట్టాలి, టీ ఎంతమందికి పెట్టాలి, వాటర్ ఎంత తెప్పించాలి, దానికి ఎంత ఖర్చు అవుతుందో మీకు అంచనా వ్యయం మీరు తయారు చేసేసి అది మీరు ఈ పాలక వర్గానికి సమర్పిస్తే వాళ్ళు దాన్ని ఆమోదిస్తే దాని ప్రకారం మీరు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత మాస నివేదికలు డీసీబీ పరిశీలించి అప్పు బకాయిదారులపై చర్య జరిగే విధంగా మీరు చూసుట. అంటే ప్రతి నెల కూడా గ్రామైక్య సంఘం ఒక మంత్లీ ప్రోగ్రెస్ రిపోర్ట్ అంటే మాస నివేదికను తయారు చేస్తుంది. ఆ నివేదికను మీ అధ్యక్షురాలి ద్వారా మీరు మండల సమాఖ్యకు పంపిస్తారు. ఆ నివేదికను మీరు సెర్ప్కు పంపిస్తారు, మరియు అదేవిధంగా డిఆర్డిఓ కూడా పంపిస్తారు. ఎవరు అడిగితే వాళ్ళకి పంపించాల్సిన అవసరం ఉంటుంది. ఎవరు ఎవరికి పంపించాలనేది మీకు నెక్స్ట్ దాంట్లో చెప్పడం జరుగుతుంది, లేదా మీ సీసీఏపీఎం చెప్తారు మీకు. సో ఆ మాస నివేదికలు కానీ, ఇంకొక కీలకమైన పుస్తకము డిసిబి అనే ఒక పుస్తకం ఉంటుంది. ఆ డిమాండ్ కలెక్షన్ బ్యాలెన్స్ అనే పుస్తకము అంటే మనం అప్పులు ఎవరికి ఇచ్చాము, ఎంత ఇచ్చాము, దానికి ఎన్ని వాయిదాలు వాళ్ళు చెల్లిస్తామన్నారు, ఆ వాయిదా ప్రకారం ఆ అసలు, ఆ వాయిదా ప్రకారం వడ్డీ, మరి రావాల్సిన మొత్తం వచ్చిందా రాలేదా అని ఆ పుస్తకంలో రాస్తారు. అది ఎప్పటికప్పుడు చూసుకోవాలి. ఏ సంఘాలైతే మరి వాళ్ళ చెప్పిన వాయిదాల ప్రకారం చెప్పిన మొత్తాన్ని కనుక చెల్లించడంలో కనుక విఫలమైతే ఆ సంఘాలు ఏమిటి అనేది మీరు డీసీబీ పుస్తకంలో చూడాలి. ఆ సంఘాల వాళ్ళతో మాట్లాడాలి. అదేవిధంగా ఎన్నిసార్లు చెప్పినప్పటికీ కూడా వాళ్ళు సరిగ్గా కాకపోతే పాలక వర్గం ముందు దాన్ని చర్చకు పెట్టి వెంట వెంటనే ఆ సంఘాలు తిరిగి చెల్లించేటట్టుగా మరి బకాయిదారులు ఉన్నట్టయితే ఆ బకాయిదారులను వెంట వెంటనే మాట్లాడి ఈ రకరకాల చర్యల ద్వారా మరి తిరిగి చెల్లింపులు సక్రమంగా జరిగేటట్టుగా, సంస్థ యొక్క ఆర్థిక పరిపుష్టికి నష్టం జరగకుండా కోశాధికారి గారు చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. ప్రస్తుతానికి ఇవి బైలాలో పేర్కొన్నటువంటి బాధ్యతలు. ఈ బాధ్యతలన్నింటినీ కూడా మీరు అందరూ అర్థం చేసుకున్నారని అనుకుంటున్నా. మీకు ఎవరికైనా ఏ విషయమైనా అర్థం కాకపోతే మీరు ఎట్లాగో యూట్యూబ్లో దీన్ని మీరు చూసినప్పుడు కింద చాట్ బాక్స్ ఉంటుంది. చాట్ బాక్స్లో మీరు క్వశ్చన్ రాయండి, దానికి నేను రెస్పాండ్ అవుతాను, మీకు ఆన్సర్ చేయడం జరుగుతుంది. మీకు తెలుసుకోవాల్సిన చాలా విషయాలను ప్రతి వారం వీడియోల ద్వారా తెలియజేస్తూనే ఉంటాం. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేయండి SHG online YouTube channel. మీ అభిప్రాయాలను కూడా మీరు కామెంట్ రూపంలో రాయండి. దీన్ని మీ కొలీగ్స్ కూడా షేర్ చేస్తూ ఉండండి. ఒకటికి రెండు సార్లు చూడండి, అర్థం చేసుకోండి, అవగాహన చేసుకోండి, ఆచితూచి అడుగు వేయండి, అభివృద్ధికి సహకరించండి, పేద ప్రజల బాగు కోసం మీ అధికారాన్ని ఉపయోగించండి. మీరు మంచి పేరు తెచ్చుకోండి, మంచి నాయకురాలుగా ఎదగండి. గ్రామైక్య సంఘాన్ని మండలంలోనే మంచి గ్రామైక్య సంఘం, ఆదర్శ గ్రామైక్య సంఘం అన్నట్టుగా తీర్చిదిద్దండి. సో మీరు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా మీ పేరు నిలిచి ఉండేటట్టుగా మీరు పని చేయండి. ముగ్గురు కలిసి ఉండండి, ఐదుగురితో టీం ఏర్పడండి, మూడు వందల మంది కోసం మీరు పని చేయండి. పని ద్వారా మీరు గుర్తింపు తెచ్చుకోవాలి. ప్రజల యొక్క ఆశీస్సులు మీకు శ్రీరామ రక్షగా ఉంటాయి. మా అందరి యొక్క అండదండలు కూడా మీకు మీ వెన్నంటే, మీరు మంచి పని చేసినంత కాలం మీకు మేమందరం మీ వెన్ వెన్నంటే ఉంటామని చెప్తూ, మీ యొక్క ప్రవర్తన, మీరు ఉండే విధానం కూడా సరిగ్గా ఉండాలి. గ్రామంలో పలానా ఆవిడ అంటే గర్వంగా మీ గ్రామైక్య సంఘం ప్రజలు చెప్పుకునేటట్టు ఉండాలి తప్ప ఎక్కడ కూడా వ్యక్తిగతంగా మనం తప్పుడు ప్రవర్తనలు కానీ, తప్పుగా మాట్లాడే విధానం కానీ, మన వ్యవహారం కానీ ఉండకుండా మీరు ఒక మోడల్గా ఉండాలి. మిమ్మల్ని చూసి నలుగురు నేర్చుకునేటట్టుగా మీ మాట తీరు కానీ, మీ నడత కానీ, నడవడిక కానీ ఉండాలి. గ్రామైక్య సంఘాలకి మీరు మీరు మంచి పేరు తెచ్చుకోండి, మీ గ్రామైక్య సంఘానికి మంచి పేరు తేండి, సెర్ప్ సంస్థకు ఒక మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you so much.